గజ్వేల్ పట్టణానికి చెందిన అపర రామ భక్తుడు శ్రీ రామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు గారికి ఆదివారం నాడు కరీంనగర్లో తెలుగు వెలుగు జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ వారు భక్తిరత్న మహానంది జాతీయ పురస్కారాన్ని సన్మాన పత్రాన్ని అధ్యక్షులు పోలోజు రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా సదానంద గారి చేతుల మీదుగా సన్మానించి అందజేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర నుండి ప్రతిభావంతులను అందజేయక మన తెలంగాణ ప్రాంతం నుండి భక్తిరంగ విశేష సేవలు అందించి ప్రతిరోజు 1,00,000 మందికి భక్తులచే గత 25 సంవత్సరాల నుండి 4 కోట్ల లిఖిత రామనామాలను పూర్తి చేయించి 1000 కోట్లకు శ్రీకారం చుట్టడం ఆయన ఆధ్యాత్మిక కృషి పట్టుదలను గ్రహించి భక్తిరత్న మహానంది జాతీయ పురస్కారాన్ని రామకోటి రామరాజుకు అందజేయడం విశేషం. భద్రాచల సీతారాముల కళ్యాణానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ సంస్థకు ఇవ్వని కోటి తలంబ్రాల కార్యక్రమం రామకోటి సంస్థకు ఇవ్వడం, తద్వారా 1,00,000 మంది భక్తులచే 150 కిలోల గోటి తలంబ్రాలు ఒలిపించి తిరిగి సీతారాముల కళ్యాణానికి అందించి ఘనత రామకోటికి సొంతం. అలాగే కళ్యాణ అనంతర ముత్యాల తలంబ్రాలు ఏ సంస్థకు ఇవ్వని 100 కిలోలు రామకోటి రామరాజుకు అందజేసి ఘనంగా సన్మానించిన ఘనత రామకోటి రామరాజుకే సొంతం.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
టేకు పండు తినిపించిన శబరిమాత ధన్యము.
టేకు పండు తినిపించిన శబరి.